నా పేరు విజయ్ ఉత్తరాది, రాయలసీమ ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు తిరుపతి జిల్లా కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం బీసీ విద్యార్థులపైన, బీసీ యువత పైన చూపిస్తున్నటువంటి ఏదైతే ఈ కల్లిబొల్లి ప్రేమ కబుర్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తానికి మోసంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బీసీ హాస్టల్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థి కేవలం 38 రూపాయలతో, 42 రూపాయలతో, 53 రూపాయలతో ఒక రోజు కావాల్సినటువంటి ఫుడ్డు అమౌంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు తినే ఫుడ్డు ఎంత కాస్ట్ ఉంటుంది, అలాగే బీసీ విద్యార్థుల ఫుడ్ కాస్ట్ ఒకసారి చూడండి. 52 రూపాయలకి ఒక రోజు భోజనం ఏ విధంగా వస్తుందో మీరు ఒకసారి గ్రహించాలి. పైగా పౌష్టికాహారం బీసీలకి అందిస్తున్నాము, పౌష్టికాహారం బీసీ హాస్టల్లో ప్రొవైడ్ చేస్తున్నాము, బీసీ వాళ్ళకి ఇవి ఇస్తున్నాం అవి ఇస్తున్నాం అని చెప్పి మీరు స్టేట్మెంట్ ఇవ్వడం కాదు. దయచేసి ఇప్పటికైనా మేల్కొని విద్యార్థులకు 100 నుంచి 150 రూపాయల మధ్యలో మీరు మెస్ ఛార్జీలు పెంచి విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తుకు మార్గం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా బీసీ హాస్టళ్ళు రేపో మాపో పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటిని మీరు తక్షణమే గమనించి బీసీ విద్యార్థులు చదువుకోవడానికి శాశ్వత భవనాలు కట్టించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక మార్లు, అనేక సార్లు కలెక్టర్ గారికి, డీబీసీ గారికి, అలాగే నారా లోకేష్ గారికి ఎన్నో వినతి పత్రాలు అందజేశాం. కానీ అది కేవలం వాళ్ళ యొక్క డస్ట్బిన్కి పరిమితం అవుతా ఉన్నాయి, బీసీ సమస్యల పరిష్కారానికి పరిమితం కావట్లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదే తరహాలో తక్షణం మీరు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో రాష్ట్ర స్థాయిలో ఒక భారీ ఎత్తున బీసీ విద్యార్థి ఉద్యమాన్ని లేవనెత్తి ఖచ్చితంగా మేము ఉద్యమిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.